ఎప్పుడైనా సరే తూర్పులో కానీ ఈశాన్యంలో కానీ చాలా పెద్ద గది తీసుకున్నప్పుడు ఆ గది యొక్క ద్వారాలు ఎప్పుడూ ముయ్యకూడదు. మూసి ఉంచితే, ఆ గది యొక్క తలుపులు కానీ మూసి ఉంచితే మనకు ఆ ఈశాన్యం ఇంటికి కట్టయినట్టు అవుతుంది, అంటే కత్తిరించబడినట్టు అవుతుంది. అలాగే తూర్పులో ఉండేటువంటి గదులు తాళం వేసో, లేదంటే పూజ గది పెట్టి తాళం వేయటమో, లేదంటే వాటిని బంధించి అట్టిపెట్టడమో చేస్తే ఆ ప్రాంతం కూడా మనకి ఇంటి నుంచి కత్తిరించబడినట్టు అవుతుంది. కాబట్టి గదులు ఏర్పాటు చేసేటప్పుడు తూర్పు ఉత్తరాల్లో పూజ గది చిన్నదిగా ఏర్పాటు చేసుకొని అది దాదాపుగా తెరిచి ఉండేదిగా చూసుకోవాలి. ఇప్పుడు మనం అనుకున్నటువంటి పూజ గది వంటగది పక్కనే ఏర్పాటు చేయమనడంలో ఆంతర్యం ఏమిటంటే, మనకు అగ్ని అనేది ఆగ్నేయంలో ఉంటుంది. అందుకే వంటను ఆగ్నేయంలో, ఆగ్నేయపు గదిలో లేదా ఆగ్నేయ ప్రాంతంలో ఆగ్నేయ